ట్రీట్మెంట్ అనేది అంటే లైక్ మనము హాస్పిటల్ అనుకుంటేనే ఫస్ట్ ఊహించుకుంటాం, లైక్ ఒక త్రీ ఫ్లోర్స్ ఉంటాయి, అందులో ఈ వ్యాధికి చెందిన హాస్పిటల్ ఇంకా పెద్దగా లగ్జరీస్గా ఉంటుంది అని అనుకుంటుంటాం. అయితే ఇక్కడికి వచ్చేసరికి నాకు ఎంటర్ అయిన తర్వాత లైక్ ఒక హాస్పిటల్ ఆ వాతావరణం కనిపించిన అంటే ట్రీట్మెంట్ అనేది ఎక్కడ జరుగుతుంది? అంటే ఇదే హాస్పిటల్ అని మీరు చెప్తున్నారు, ట్రీట్మెంట్ ఎక్కడ జరుగుతుంది, ఎలా జరుగుతుంది?
It's it's not a hospital, okay, it's a health care center.
Okay.
Okay, so మేమేంటంటే స్టేజెస్ని బట్టి వాళ్ళకున్న రిపోర్ట్స్ చూసుకుంటాం కదా, ఈ కేసెస్ని ఇంటి దగ్గర ఉండే మనము ట్రీట్ చేయొచ్చు అని అన్న వాళ్ళని పిలిచి వాళ్ళకి మనం మంత్లీ మంత్లీ మెడిసిన్ ఇస్తూ ఉంటాం అనమాట.
ఓకే.
మంత్లీ మంత్లీ మెడిసిన్ ఇస్తాం, వాళ్ళు ఇంటి దగ్గరే ఉండి వాడుకోవచ్చు. ఏదైనా ఎమర్జెన్సీ అయినప్పుడు నాకు కాల్ చేస్తే అర్ధరాత్రి అయినా సరే నేను కాల్ లిఫ్ట్ చేస్తాను. ఎమర్జెన్సీ అయితే నేను కొన్ని మందులు రిఫర్ చేస్తాను, అలోపతి సపోర్ట్ తీసుకుంటాను, అలోపతి డాక్టర్స్ సపోర్ట్ తీసుకుంటాను.
ఎస్.
ఎమర్జెన్సీలో అవి మాత్రమే మనకు ఉపయోగపడతాయి.
అవును.
సో వాళ్ళ ప్రాణాలను కాపాడడానికి నెల మొత్తం వాళ్ళకి మందులు ఇస్తాం. వాళ్ళు చాలామంది అంటే మన దగ్గర నైంటీ ఫైవ్ పర్సెంట్ పేషెంట్స్ మన దగ్గర మందులు తీసుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళు అలోపతి హాస్పిటల్కి వెళ్ళిపోలేదు, వేరే హాస్పిటల్స్కి ఎక్కడికి వెళ్ళిపోలేదు. అంటే వన్ మంత్ వాళ్ళని మనం సేఫ్ సేఫ్ మోడ్లో ఉంచినట్టు అయిపోయింది అనమాట, రైట్?
ఓకే.
అయితే ఒక పేషెంట్, ఈ పేషెంట్స్ ఒక రాత్రి కనుక అలోపతి హాస్పిటల్స్కి వెళ్తే, ఒక రాత్రి చిన్న హాస్పిటల్కి వెళ్ళిపోయినా ఫార్టీ థౌసండ్ రూపీస్ దాకా ఖర్చు వస్తుంది.
ఈజీగా.
ఐసీయూ ఛార్జెస్ అని అవి అని ఇవన్నీ ఫార్టీ థౌసండ్ మినిమం ఎగిరిపోతుంది.
అవును.
కానీ మనం చాలా తక్కువలో నెల ఛార్జెస్ మన ఎంత ఉంటాయి, వన్ డే వాళ్ళు ఎంత ఛార్జ్ చేస్తారో నెల ఛార్జెస్ అంత ఉంటాయి.
ఓకే. నా డౌట్ కూడా అదే, మీరు ఈ అన్ని వ్యాధులకు కూడా హండ్రెడ్ పర్సెంట్ భరోసా ఇస్తున్నారు, నా దగ్గరికి వస్తే తగ్గుతుంది
అంటే నేను తగ్గే కేసెస్ మాత్రమే చూస్తాను, రైట్?
తీసు ఆ, చు- అదే అలాంటి కేసెస్ ని అంటే ఆ కేసెస్ తగ్గే కేసెస్ అయితే మీరు తీసుకుని తగ్గిస్తాను అని హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నారు.
నేను అన్ని కేసెస్ అని అట్లా. అవును.
అలాంటి కేసెస్ కూడా నాకు ఇందాక మీరు చూపించారు, నేను చూశాను కూడా. అయితే ఓవరాల్ గా కాస్ట్ ఎంత ఉంటుంది? అంటే ఇంత ఇంకా లైఫ్ టైం ఆ జబ్బు మళ్ళీ రాదు అని కూడా అంటున్నారు మీరు. ఓవరాల్ కాస్ట్ ఎంత ఉంటుంది?
కాస్ట్ అంటే అండి ఇది ఎట్లా ఉంటుందంటే పేషెంట్ రిపోర్ట్స్ ఉంటాయి అన్నమాట. రిపోర్ట్స్ని బేస్ చేసుకొని మన మెడిసిన్ కాస్ట్ అనేది ఉంటుంది. మినిమంలో మినిమం మనకు మంత్లీ థర్టీ థౌజండ్ రూపీస్ దాకా అవుతుంది, మినిమం థర్టీ థౌజండ్ రూపీస్ అవుతుంది.
ఉమ్.
ఇంకా వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఏంటంటే వన్స్ వాళ్ళకి క్యాన్సర్ కానీ ఇవన్నీ క్రానికల్ డిసీజెస్ అంటే దీర్ఘకాలిక వ్యాధులు, వీటి వల్ల బాడీ లోపల మిగతా ఆర్గన్స్ కూడా డిస్టర్బ్ అయిపోతాయి.
ఉమ్. ఉమ్. అవును.
సో ఆ ఆర్గాన్స్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి, ఉన్న ప్రాబ్లం మీద కాన్సన్ట్రేట్ చేయాలి. సో ఎన్ని ఆర్గాన్స్ డిస్టర్బ్ అయినాయి, ఎంతవరకు ఆ పేషెంట్ ఎఫెక్ట్ అయిన డిసీజ్ వల్ల అవన్నీ చూసుకొని తన కండిషన్ ఏంటో చూసుకొని దాన్ని బట్టి మనం మెడిసిన్ ఇవ్వాల్సి వస్తుంది. సో మినిమంగా థర్టీ థౌజండ్ రూపీస్ అవుతుంది. యాక్చువల్గా ఏంటంటే ఒక క్యాన్సర్ పేషెంట్ని మనం ఉదాహరణకు క్యాన్సర్ పేషెంట్ తీసుకుంటే ఒకసారి అలోపతిలోకి వెళ్ళి క్యాన్సర్ ఫైండ్ అవుట్ అయింది అయినప్పటి నుంచి వెళ్ళి తను చనిపోయే వరకు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ దాకా ఖర్చు చేస్తారు మినిమం. సగటున భారతదేశంలో ఒక క్యాన్సర్ పేషెంట్ ఖర్చు చేసే మొత్తం అది.
మినిమం చార్జెస్ అవి. ఉమ్. అది
అయినా వాళ్ళ పాల అక్కడ ప్రాణాలకి గ్యారంటీ లేదు, ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టుకున్నా. ఇక్కడ ఏంటంటే ట్వెల్వ్ మంత్స్ నుంచి ఎయిటీన్ మంత్స్ కోర్స్ ఉంటుంది క్యాన్సర్కి. ఎవ్రీ మంత్ మేము రిపోర్ట్ తీసి చూపిస్తాం, రిజల్ట్ అనేది మా మాట పరంగా ఉండదు, right?
And day by day ఇంత ఉంది అంతుంది.
వన్ మంత్, ఎవ్రీ మంత్ మన దగ్గర టెస్టులు చేస్తాం.
ఓకే ఓకే
పేషెంట్ రాగానే మన మన క్లినిక్ ఈ health కేర్ సెంటర్ ప్రోటోకాల్ ఏంటంటే, ఏ పేషెంట్ వచ్చినా ఫస్ట్ మాస్టర్ health చెకప్ చేపిస్తాం.
ఓకే
మాస్టర్ health చెకప్, అన్ని ఆర్గాన్స్ చెక్ చేస్తాం.
ఓకే
అది పె- పెద్ద కాస్ట్ ఏం పడదు మనకి. బయట అయితే మీకు ఎయిట్ థౌసండ్ అట్లా అవుతుంది. ఇక్కడ టూ థౌసండ్ ఫిఫ్టీ రూపీస్కి మొత్తం అయిపోతాయి.
ఓ చాలా డిఫరెన్స్ ఉంది.
ఓకే, చాలా డిఫరెన్స్ ఉంటాయి. టూ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ టోటల్గా అన్ని బాడీకి సంబంధించిన ప్రతి ఆర్గాన్ రిపోర్ట్ వచ్చేస్తుంది. అది చూసుకుంటాం. చూసుకున్న తర్వాత ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం. మళ్ళీ ఎవ్రీ మంత్ వాళ్ళకి ఆ రిపోర్ట్ రిపీట్ చేస్తూ త్రీ మంత్స్కి ఒకసారి మనం పెట్ సిటీ కానీ స్కాన్స్ చేసుకుంటూ, వాళ్ళ ఇంప్రూవ్మెంట్ చూపిస్తూ, వాళ్ళ భరోసా నింపుతూ మనం ట్రీట్మెంట్ చేస్తాం.
ఓకే
ఎవ్రీ మంత్ మీకు రిజల్ట్స్ చూపించుకుంటూ ట్రీట్మెంట్ చేయడం ఇక్కడ ఒక్క దగ్గర జరుగుతుందేమో బహుశా, ఇంకెక్కడ జరగదు.
ఫస్ట్ టైం మేము కూడా ఇక్కడే వింటున్నాను.
అవును అవును.